సార్, ఇది నిన్న రాత్రి రామ్ గోపాల్ వర్మ ఒక వీడియో అయితే రిలీజ్ చేశాడు సార్. వీడియో రిలీజ్ చేస్తూ ఆయన మాట్లాడుతూ, నేను దాక్కున్నాను, భయపడ్డానని చెప్పి కొన్ని మీడియా ఛానల్స్లో ప్రచారం జరుగుతుంది. నేను ఎవరికి భయపడలేదు, భయపడాల్సిన అవసరం కూడా నాకు లేదని చెప్పి అయితే ఆయన వీడియో రిలీజ్ చేశాడు. ఎట్లా చూస్తారు సార్ ఆయన వీడియో రిలీజ్ చేయడం పట్ల?
వాడి గురించి కూడా ఎందుకయ్యా మనకి డిస్కషన్? వాడు ఒక వేస్ట్ ఫెలో, వాడు పని పాటలు లేని ప్రొడ్యూసరు, వాడి సినిమాలు చూసేవాళ్ళే లేరు. వాడు ఆ మీడియాలో వచ్చి రెండు మూడు పాయింట్లు చెప్తే వాడి మీద ఐ అట్ట స్టంట్లు చేసిన ఆయన మూవీ ఐదు ఆటలు ఆరు ఆటలు రెండో రోజు అసలు సినిమానే ఎత్తేస్తున్నారు. సి ఒకటి భయపడినోడు దాంకోడు, దాంకున్నోడు వచ్చి నేను భయపడలేదని చెప్పకూడదు. ఈరోజు పోలీసు వాళ్ళు వాడి కోసం వెతుకుతున్నారు. ఓ యాడున్నాడో ఫోన్ చేసి చెప్తే అవసరం అయితే ఎత్తుకొని వస్తారు కదా వాళ్ళు. ఆయన భయపడలేదు కదా. మేము అనేది ఒకటి, సోషల్ మీడియాలో మీరు ఇష్టం వచ్చినట్టు వ్యక్తిగతంగా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మీద మాట్లాడుతూ ఉంటే గమ్ముగా ఉండాలా? ఉండే ప్రసక్తే లేదు. Family is out of politics. ఫ్యామిలీని ఎవడైనా టచ్ చేశాడనుకో ఎవరిని వదలము, కరెక్ట్ కాదు. ఆ సంస్కృతి జగన్ తెచ్చాడు, అది ఆ సంస్కృతిని మేము అంతం చేస్తాం.